కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
గాయత్రి కాలనీ, ముత్తంగి విలేజ్, పటాన్చెరు మండలం నుంచి వచ్చాము. మా ఏరియాలో గాయత్రి కాలనీలో టూ థౌజండ్ సిక్స్లో ఒక వెంచర్ వేయడం జరిగింది. రైతుల దగ్గర నుంచి ఆ, ఆరు ఎకరాల పన్నెండు గుంటల ల్యాండ్ కొని ఒక ఒక వ్యక్తి నుంచి ఒక ఎకరా పది గుంటలు, ఇంకా మిగతా వ్యక్తుల నుంచి ఐదు ఎకరాల ప- రెండు గుంటలు, మొత్తం ఆరు ఎకరాల పన్నెండు గుంటలు ల్యాండ్ నాలా కన్వర్షన్ చేసేసి టూ థౌజండ్ సెవెన్లో వెంచర్ వేయడం జరిగింది. వెంచర్ వేసి సెవెంటీ సిక్స్ ప్లాట్స్, దాంతోపాటు రోడ్స్ ప్లస్ ప్లాట్ పార్క్ ఏరియాను కూడా ఓపెన్ స్పేస్ ఫర్ పబ్లిక్ అని చూపించడం జరిగింది. దాని తర్వాత టూ టూ థౌజండ్ సిక్స్ నుంచి సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు, ట్వంటీ వన్ వరకు ఎవరు కూడా ఆ ఏరియాకి రాలేరు. అక్కడ ల్యాండ్ వేరే వాళ్ళది, ఆ, రైతులది ఉందని చెప్పేసి ఎవరు రాలేరు. టూ థౌజండ్ ట్వంటీ తర్వాత నుంచి ఎవరైతే ఆ, ఒక ఎకరా పది గుంటలు అమ్మిన వ్యక్తి ఉన్నారో వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ వచ్చేసి ఆ, మాది ఇంకా ఏడు గుంటలు ల్యాండ్ ఉంది, అది ఇక్కడనే ఉంది అని చెప్పేసి ఓ పార్క్ ఏరియాని కబ్జా చేయడం జరుగుతుంది. దానిపై మేము అన్ని అన్ని వ్యవస్థలకి కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా ఎవరు కూడా రెస్పాండ్ తీసుకోలేరు. దాని తర్వాత మేము డి- December sixteen two thousand twenty ఫోర్లో హైడ్రా కంప్లైంట్ చేయడం జరిగింది. హైడ్రా వాళ్ళు వచ్చేసి థర్టీ జనవరి రోజు వచ్చి దానికి మనకు సొల్యూషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చేసి వాళ్ళ వాళ్ళు వేసిన కంచెను తీసేసి పార్క్ అనేది మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దానికోసం హైడ్రా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.